నీకు అట్నే చేసేటోడిని, అందుకే నాకు తొందర అయింది.
ఏమన్నారు? సునుకు పట్టేందుకు బియ్యం కలుపుతాను నాన్న. సునుకు పట్టేందుకు బియ్యం కలుపుకుంటాను.
అయిపోయి
అయ్యా బంగారు డంబాల మల్లో రామ రామ.
రాఘవ రామన్న రామ రామ రామ.
అయ్యా ముదముతోటి మూడు గల్లో రా ఓ పైసలు పెట్టరా.
ముదోడి ముడుగన్ను రామ రామ.
బిల్ల బిల్ల బిల్ల
బిల్ల నీ జేబులేదా?
అయ్యా నాలుగు బస్తాల వాడు రామ రామ.
చిల్లరా
నాలుగు వసాలవాడు రామ
అన్నీ
అమ్మ నలుగుడ్ల
రామ.
చిల్లర బిల్లరే బిల్ల
సీతావాణి రామ రామ.
వద్ద చింతమాని రామ రామ.
అయ్యా ఈ పులోన లింగమాల రామ రామ.
ఈ పులోన లింగమాల రామ రామ.
అమ్మ ముద్దెదార బతుకమ్మ రామ రామ
ముద్దవాడ బతుకమ్మ నలుగురొక్క వాడలమ్మ రామ రామ.
రామ. అరవై నాలుగు నలభై ఆమటాను రామ రామ.
నాలుగు నలభై ఆమడాని రామ రామ.
అరవై నవ డెబ్బై ఆమటాను రామ రామ.
మళ్ళీ పోయి బియ్యం పోయడానికి
డెబ్బై ఆమడాని రామ రామ.
గ్లాసులా?
నాలుగు నలభై ఆమట నవ డెబ్బై ఆమట కొల్లపూరి పట్నం పొందగ చేసిండు భగవంతుడు మల్లయ్యో. అరే రాముడ రామ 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 రామ.
రాముడ రామన్న రామ రామ రామ.
అమ్మ రాగులు కొట్టించి మల్లో రామ రామ.
రాగులు పట్టించి మల్లు రామ రామ.
అయ్యా రచ్చలేరు పాట చేసే రామ రామ.
రచ్చలేరు వారి చేసే రామ
అయ్
అమ్మ ఎక్కడ పోయినా పెద్దలంతా రామ రామ.
రామ. రాఘవ రామన్న రామ రామ రామ.
అమ్మ మట్టి రచ్చాలు వెళితేనో రామ రామ.
మట్టి రచ్చలేరు తేనే రామ రామ.
దేవుడు ఏదో ఎల్లు కలిగి రామ రామ.
ఏదో ఎల్లు కలిగి రామ రామ.
అయ్యా ఎండి రచ్చలు కట్టినాడు రామ రామ.
ఎండి రచ్చలు కట్టినాడే రామ రామ.
అమ్మ పన్ను పది అల్లు కలిగి రామ రామ.
పన్ను పైదెల్లు కలిగి రామ రామ.
దేవుడు పైడి రచ్చలు కట్టినాడు రామ రామ.
పట్నం మీద పెడతారు ఇట్లా కాదు.
పైడి రచ్చలు కట్టినాడే రామ రామ.
అయ్యా రచ్చలాగు దాపినాడు రామ రామ.
ఇప్పుడు పెడతా జ్వరసిన మీద జ్వరసిన మీద పెట్టుడా
రచ్చలకు యాపినాడే రామ
అవసరం లేదు.
పట్నం మీద కదా.
రామ.
రచ్చలకు దాపిండు దేవుడు. సిలుకలు పాయిరాలు శివ కొన్ని లక్షలు అంశాలు పాయిరాలు అవి కొన్ని లక్షలు నాయనా. అయ్యా నౌండాది నాటకమ్ము రామ రామ.
నవ్వులాది నాటకంబే రామ రామ.
అమ్మ గొర్రెంకల పోట్లాడ తండ్రి రామ రామ.
గొర్రెకల పోట్లాట తండ్రి రామ రామ.
ఎనభై లక్షల ఏదవల దించిండు ముద్దుకు దించిండు లద్ది బొమ్మలు మల్లయ్యా. నట్టనడమ దించినాడు రామరాశాది.
నట్టనను దించినాడే రామ రామ.
అయ్యా నారద భగవాన్ల తండ్రి రామ రామ.
నారద భవల్ల తండ్రి రామ రామ.
ముద్దుకు దించిండు మల్లయ్య లద్ది బొమ్మలు నట్టనడమ దించిండు నారద భగవాన్ నాయన.
ఎడమ దిక్కు కట్టినాడు రామ రామ.
ఎడమంగన్న కట్టినాడే రామ రామ.
ఎడమ దిక్కు సంగయ్య కూసుండా ఎండి గాద కట్టిండు. కుడి దిక్కు మల్లయ్య కూసుండా బంగారు గాద కట్టిండు మల్లయ్య. కొద్ది జరుగు అమ్మ. ఎడమ దిక్కు కట్టినాడు రామ రామ.
ఎడమ దిక్కు కట్టినాడే రామ రామ.
భగవంతుడు ఎడమ దిక్కు ఎండి రాజు పోసిండు, కుడి దిక్కు పగడి రాజు పోసిండు మల్లయ్య.
తీయే చేతులు వస్తాను.
ముంగడ పోసిండు మల్లో రామ రామ.
ముంగట ఓ దిండు మల్లో రామ రామ.
ముంగడ పోసిండు నాయన ముత్యాల రాజులు భగవంతుడు మల్లయ్య. తమ్ముడా సంగన్న, ధర్మం ఎంత చేసినా తలవీరి గొడుగు, కర్మం ఎంత చేసినా కర్లకు బేడ అన్నారు నాయన. తెల్లవారు మిడారు మేకల వారు తెల్లవారు పుల్లవారు సమన్న తిరుడు ఒగ్గులు చెక్కుల ఆచారవంతుల పడేల కిరణానికైనా గాని మన కుంకుమాయ మల్లన్న సుంకులు అంత చెల్లన్న పదింపాత్రాలతోటే సువి సువర్ణలారా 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 సువాని పాడరమ్మ శ్రీరాములారా రఘురాములారా.
సువర్ణలారా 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 సువాని పాడరమ్మా శ్రీరాములారా రఘురాములారా.
అయ్యా అడ్డోడు చేసిన వన్నెల్ల గదము వన్నెల్ల గదము, కాశీవాడు చేసిన కూసు గుంజానా కూసు గుంజానా.
వద్దవాడు ఏదినా వడల్లగనమే వడల్లగను, కాజివాడు ఏదినా కూసుకుంటానా కూసుకుంటానా.
అయ్యా కాశీవాడు చేసిన కూసు గుంజానా కూసు గుంజానా, కమ్మరోడు చేసిన గంటల్ల పొన్ను గంటల్ల పొన్ను.
కాసివాడు ఏదినా కూసుకుంటానా కూసుకుంటానా, కమ్మరోడు ఏదినా కటల్ల పొన్నే కటల్ల పొన్ను.
అయ్యా మట్టల కూడికాలు మనంగా దాపే మనంగా దాపి కంకణాల చేత గలవందుకునే గలవందుకును.
మటల కొడిగాలు మనంగయాపి మనంగయాపి కంగనాల చేత కలందుకోనే కలందుకోనే.
అయ్యా కంకణాల చేత గలవందుకునే గలవందుకును, ఉంగురాల చేత ఊని పోటేసే ఊని పోటేసు.
కంకణాల చేత కలందుకోనే కలందుకోనే, ఉంగరాల చేత ఊడి పోటేసే ఊడి పోటేసే.
అయ్యా భూమి మీద పోటేసి పుత్రులవాడు పుత్రులవాడు, జగతి మీద పోటేసి చంద్రులవాడు చంద్రులవాడు.
భూమిన పోటేసే పుత్రులవాడు పుత్రులవాడు, జగమిన పోటేసే చంద్రులవాడు చంద్రులవాడు.
అరడే అన్నదమ్ములవాడు అందరిని వాడు అందరిని వాడు, తల్లిదండ్రులవాడు తనవరిని వాడా తనవరిని వాడు.
అన్నదమ్ములవాడు అందరిని వాడు అందరిని వాడు, తల్లిదండ్రుల వాడు తలవన్నవాడు తలవన్నవాడు.
ఓరి ఎర్ర ఎర్రన్ని బయ్యా ఎర్రన్ని బయ్యా ఎర్రన్ని బయ్యా ఎర్రన్ని బయ్య నిన్ను అత్త వెలిసేనా మామ వెలిసేనా.
ఎర్ర ఎర్రని వయ్య ఎర్రని వయ్య ఎర్రని వయ్య ఎర్రని వయ్య నిన్ను అంత పిలిచేనా మా పిలిచేనా.
అయ్యా మా అత్త మమ్ము విలువ మాకేడు పనులు మాకేడు పనులు మల్లయ్య పేలికి గడ్డాల దంచా గొడ్డాల దంచా.
ఒకసారి చెప్పవన్నా మళ్ళీ ఇవి ఇవి ఇట్లా ఈ గురిగిలో ఏం చేస్తాడు?
గురువులే తిరిగారు.
ఈ గురిగిల బియ్యం ఇంటికి వెనక తిరుగువారం బోనం పోసుకోవాలి.
ఆ, ఆ.
ఈ కుడుకల బియ్యం ఇప్పుడు దేవునికి అక్షంతలు వేయాలి,
ఇప్పుడు మనం అక్షంతలు వేసేది
అక్షంతలు కలపాలి.
అక్షంతలు కలపాలి.
ఆ, ఇవి
ఈ
రేపు పొద్దున చేసుకోవచ్చు
తాంబూలం
ఈ బియ్యము మనం ఇప్పుడు బోనం వండుకోవాలి.
ఇది.
బోనం వండుకుంటారు.
ఈ
ఇప్పుడు దేవునికి బోనం వండాలి ఇవి.
ఉమ్.
నిన్న అన్న
నాకు అంతా తెలుసు.
చెప్పాలి కదా మీకు తెలిసేదని మన పద్ధతి
చాలా కుంకుమ మళ్ళీ నరకది బరకది
బాగా ఇచ్చిండు.
ఇచ్చిండు మంచిగానే.
చాలా సంతోషమా?
సంతోషం.
ఓ కళ్ళకద్దుకో.
కడుపు కదుకొని నోట్లు వేసుకోకుండా
నోటేసుకో అట్లా చెప్పాలి.
ఇప్పుడు
అది
నోట్లో తెలియడం లేదని పుస్తకం వేసుకొని వేసుకో.
మన కెరికే మన మన కురువుల కెరికే బాగా వేరే వాళ్ళు వేసుకుంటారు.
మొన్న రాములవారి అక్కడ అయోధ్యలో ప్రతిష్ట రోజు మా తమ్ముడు గుడికి పోయిరాగా అక్కడ రాజస్థాన్లో మంది ఉన్నాడు.
మింగు మింగుడు అన్న
ఆ గుడికాడ అక్షంతలు పెట్టింది భక్తులు. అక్షంతలు పట్టుకొని అలా పోయి అలా నిలబెట్టి
తలవాలయ్యా రావుని వాళ్ళు తలవాలయ్య.
అలా నాడ నిలబెట్టి అలా అందరికీ చేతులు పెట్టినారు. చేతులు పెట్టినా ఏం చేయడం వాళ్ళు అడగలేదు. ఆ పెట్టగా పెట్టగా నిన్ను పెట్ట పోసుకున్నాడు. అరే అట్లా కాదు స్వామి అని మళ్ళీ పెట్టి మళ్ళీ కల్పించినారు.
ఇగో మనకెళ్ళి కూడా అన్నారు.